Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, వర్షాకాలం వచ్చేసింది కదా. మన చామంతి చెట్లన్నీ మొన్నటిదాకా వేసవకాలం ఎండలను తట్టుకున్నాయి. అందులో కొన్ని పోయినాయి, కొన్ని ఉంటాయి కదా. ఒక్కొక్క కుండీలో మనం చూసుకుంటే కొన్ని కొన్ని చెట్లు చచ్చిపోతాయండి. మదర్ ప్లాంట్స్ ఉన్నాయనుకోండి, అందులో లోపల ఆ కుండీ లోపల చాలా మొక్కలు ఉంటాయి కదా, అందులో కొన్ని ఉంటాయి, కొన్ని చచ్చిపోతాయి కదా. ఏం చేసుకోవాలి వర్షాకాలం వచ్చినాక అనే విషయం చూద్దాం ఈరోజు. ఎలా సరి చేసుకోవాలి కుండీలు. కొన్ని ఒక పక్కన ఖాళీ అయిపోయి ఇంకో పక్కన ఉన్నాయి అనుకోండి అంట్లు, వాటిని అన్నింటినీ సరి చేసుకుందాం ఇవాళ. ఎలా సరి చేయాలి ఏంటి అనేది చూద్దాం ఫ్రెండ్స్. నా కుండీలు కూడా చాలా వాటిల్లో కొన్ని కొన్ని మొక్కలు పోయినాయండి, కొన్ని కొన్ని మొక్కలు బ్రతుకున్నాయి. ఆ బ్రతుకున్నాయి అటు ఇటు చిల్లా చెదురుగా ఉన్నాయి అన్నమాట. అన్నింటినీ తీసుకుని సరైన పద్ధతిలో పెట్టుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చిట్టి చామంతి అండి. చాలా ఫుల్గా ఉండాలి నా కుండీ అనమాట, పెద్ద కుండీ దాంట్లో పెట్టాను కదా, అంతకుముందు మీరు చూస్తున్నారు కూడాను, ఫుల్గా ఉండేదన్నమాట. అలాంటిది దాన్ని అవి చాలా చచ్చిపోయినాయండి. మన సమ్మర్లో నేను ఊరిళ్ళు వచ్చేటప్పటికి చాలా చచ్చిపోయినాయి, కొన్ని మిగిలినాయి అనమాట. ఇప్పుడు నేను చూపించాను కదా, అది తీసాను ఆ కుండీలో నుంచి. ఇది ఈ చిన్న బ్లాక్ కుండీలో పెట్టుకుందాం ఫ్రెండ్స్. రేపు వింటర్కి మనకి పూలకి రెడీ చేసుకుందాము. ఇదిగోండి, ఇంకా ఈరోజు మనం ఏం చేసిన పని ఏంటంటే, ఇది డబుల్ కలర్ అండి, మనది pink and light colour, double colour ఉంటుంది కదా, అది తీసి దాంట్లో పెట్టాను అనమాట. ఇది దీంట్లో పెట్టుకుందాము. ఖాళీ అయిన కుండీల్లో మనము మనకు అవసరమైన అంట్లు పెట్టేసుకుందాము. పెద్ద పెద్ద మదర్ ప్లాంట్స్ ఉన్న కుండీల్లోనేమో ఇలా చెదురుగా అటు ఇటుగా అవతల యువతల ఉన్న మొక్కలని తీసుకుని సరైన పద్ధతిలో క్రమ పద్ధతిలో పెట్టుకోవటం ఎలాగో చూద్దామండి. చచ్చిపోయి అన్ని పీకి పారేసేసి మంచి అన్ని మనము నాకు ఇష్టమైన పాట్స్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకుందాము. ఇవాళ చాలా పనులు చేశానండి. ఒక్కరోజు సరిపోక నాకు 2-3 రోజులు పట్టింది ఈ చేయడానికి. అది ఏమేం చేశాను ఏంటనేది ఈరోజు చూద్దాము. ఇదిగోండి, ఇది పెట్టేశాక చూపిస్తానండి. ఇదిగోండి పెట్టేస్తాను. ఇది చిట్టి చామంతి అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వైట్ అనుకుంటానండి, మధ్యలో గుండె చుట్టూ వైట్ వస్తుంది కదా, మనం కర్పూర చామంతి అంటాను కదా, అది కాదండి, ఇది వేరేది. మొత్తం ఫుల్గా ఉండాల్సింది కుండీలో, ఫుల్గా ఉండాల్సిన కుండీలో మొత్తం చచ్చిపోయి ఇదిగోండి 2 పిలకలు మిగిలినాయి అనమాట. అది అటోటి ఇటోటి ఉందన్నమాట, మధ్యలో లేకుండా. అందుకోసం ఏం చేస్తానంటే ఈ మట్టి సరి చేసుకుని పీకేసేసి పక్కన పెట్టి మట్టి సరి చేసుకొని మనం మళ్ళీ సక్రమంగా పెట్టుకుందామండి. మధ్యలోకి పెట్టేసి నా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది కూడా ఇలా సరి చేశాను. చాలా వరకు ఇలాంటి పనులేనండి ఇవాళ అంతా ఈ పనులు సరిపోయినాయి 2-3 రోజులు నాకు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది రెడ్ పెద్ద చామంతి అండి. అన్నీ చచ్చిపోయినాయి దీంట్లో. ఇదిగోండి మధ్యలో ఒక్కటే ఉందన్నమాట. చూసారా చెట్టు అసలు ఎలా పాడైపోయిందంటే ఊరికి అలా పై పైన ఉందన్నమాట. ఇది కొమ్మలు కట్ చేసుకొని మనము పెట్టుకుందాం. ఇది బాగానే ఉందండి, ఇది మధ్యలోకి పెట్టుకుందాము. ఇదేను వేరే దాంట్లో ఇంకో దాంట్లో ఉందండి రెడ్ది, అదొక కొమ్మ. ఈ రెండు కలిపి పెట్టుకుందాం ఈ కుండీలో. మట్టి కూడా కొంచెం తీసేసుకుందామండి, ఎక్కువైపోయింది కదా, పైన అంచంతా ఇరిగిపోయింది ఈ కుండీకి. ఇదిగోండి రూట్ రాట్ అయిపోయింది చూసారా, మెత్త మెత్తగా అయిపోయింది. ఎంతవరకు పాడైపోయిందో అంతవరకు తీసేసుకుని తర్వాత పెట్టుకుందాము. ఈ మట్టి చాలా వరకు తీసేద్దామండి, కొంచెం వాటర్ పోయటానికి కూడా ప్లేస్ లేదు దీంట్లో. అవతల ఇంకో కుండీలో రెడ్ది ఉందన్నాను కదా, అది ఒక కొమ్మ కూడా పెట్టుకుందామండి. ఇదిగోండి, ఇది కాదండి, ఇది ఇంత ముందుదేను. దీన్ని కట్ చేసేసుకుని ఎంతవరకు ఉపయోగపడుతుందో అంతవరకు తీసుకుందాము. అది ఉపయోగపడదండి. ఇదిగోండి, ఇదండి, ఇది రెడ్ది అనమాట. దీంట్లో ఒక కొమ్మ తీసుకుందాం. ఇదండి, ఇది రెడ్ది, దాంట్లో ఒక కొమ్మ తీసుకుందాము. ఇదిగోండి తీసానండి దాన్ని కొమ్మ, అది కూడా దీంట్లో పెట్టేసుకుందాము. పెట్టేశాను ఫ్రెండ్స్. కొంచెం గ్యాప్ ఇచ్చానండి మట్టి తీసేసి వాటరింగ్ చేసుకోవడానికి. కొంచెం వారం 10 రోజులు అయిన తర్వాత నిలదొక్కుంటాయి. ఇది బ్రిక్ కలర్ అండి, బెళ్ళ చామంతి లాగా ఉంటుంది. చివర ఈ చివర ఉంటే తీసేసి మధ్యలోకి పెట్టాను అనమాట. ఇది ఒకటి చేశానండి పని ఈరోజు. మీకు కూడా ఏమన్నా ఉంటే కనుక ఫ్రెండ్స్ అలాంటి సవ్యంగా పెట్టుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి కొమ్మలు ఇరిగిపోయినాయండి పనులు చేస్తుంటే వేరే కుండీలో. ఇది వచ్చేసి ఇటుపొడు రంగు అనుకుంటానండి, అది పెట్టేసుకుందాం దీంట్లో కొమ్మలు. కింద రూటింగ్ హార్మోన్ అంటించి పెట్టుకుందాం ఈ రెండు కొమ్మలు కూడా. ఇదిగోండి, ఇలాంటి ఇంకా టైం తర్వాత అయితే ఉండదండి, ఇంకా పెరిగిపోతూ ఉంటాయి మొక్కలు, ఎక్కడ ఉన్నాయి అక్కడ పెరిగిపోతూ ఉంటాయి. అందుకోసం ఏం చేస్తారంటే మీరు వెంటనే ఇలా ఏమన్నా కొంచెం కుండీల్లో ఖాళీ అయిపోయిన కుండీల్లో 1-2 వంటలు బతుకుండటము, అలాగే మదర్ ప్లాంట్స్లో అలా ఉంటే కనుక అలా మీరు కట్ చేసుకోండి. అదే బేబీ ప్లాంట్స్లో అయితే అలా ఉండవండి. మనం ఎలాగో ఇదిగోండి ఇది పెట్టేస్తాను ఫ్రెండ్స్. బేబీ ప్లాంట్స్లో అయితే మాత్రం అలా ఉండవండి, ఎందుకంటే మనం బేబీ ప్లాంట్ కొమ్మ పెట్టుకొని ఆ కొమ్మకు రూట్స్ వచ్చిన తర్వాత మెయిన్ పెద్ద కుండీలో పెట్టుకుంటాం కాబట్టి మనం ఎప్పుడు పించింగ్ చేస్తాం కాబట్టి కింద నుంచి పిలకలు రావండి దానికి ఎక్కువ, అందుకోసం అని చెప్పి వాటిని చేయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఇది కూడా చూసారా, ఇది మెయిన్ చిట్చామంతి మదర్ ప్లాంట్ అండి. ఇది కూడా చూసారా అక్కడ ఇక్కడ ఉన్నాయి, ఎంత గుత్తంగా నిండుగా ఉండేదండి కుండీ. అలాంటిది మొన్న ఎండల దెబ్బకి అలా అయిపోయింది అనమాట, రూట్ రాట్ అయిపోయింది నీళ్లు ఎక్కువైపోయేటప్పటికి. ఇందాక ఒకటి తీసి వేరే దాంట్లో పెట్టి చూపించాను కదా, ఇవి కూడా అటు ఇటు ఇటు అటు ఉన్నాయండి. ఇవన్నీ తీసి ఒక క్రమ పద్ధతిలో పెట్టుకుందాము. మొత్తం ఇదంతా ఫుల్గా ఉండేదండి నిండుగా, అలాంటిది ఇలా అయిపోయింది అనమాట. ఇది తీసేస్తానండి, తీసేసి మళ్ళీ చూపిస్తాను. ఇసుక ఎక్కువేసి బతకట్లేదండి, ఇసుక ఎక్కువ వేసానండి, 2 పాళ్ళు ఇసుక వేసాను అనమాట. ఇసుక వేసాను కాబట్టి ఈ మాత్రం బతుకుంది, లేకపోతే ఈ పాటికి టపా కట్టేసేది. ఇది మదర్ ప్లాంట్ కదండి, దాని గురించి అని చెప్పేసి ఇది చాలా సన్నగా ఉన్నాయి దీని స్టెమ్స్. అదే కనుక మనము కొమ్మతో వచ్చిందైతే ఇంత సన్నగా ఉండవండి, లావు లావుగా అయిపోతాయి అనమాట. మనం పించింగ్ చేసే కొద్దికి లావు అవుతూ ఉంటుంది స్టెమ్, బలంగా తయారవుతుంది అనమాట. ఇదిగోండి తీసాను చూసారా, రూట్ రాట్ అయిపోయింది. ఇది కూడా రూట్ ఎంతవరకు పాడైపోయిందో తీసేసి ప్రతి మీద పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక రిపేర్లు చేసేసుకోండి, ఇప్పుడే రిపేర్లు చేసేసుకుంటే ఇక ఎదగటానికి అవకాశం ఉంటుంది మొక్కలు చామంతులు. ఇదిగోండి తీసేసానండి మట్టి చాలా వరకు మొత్తం తీసేసి మళ్ళీ వేసాను అనమాట, ఖాళీ చేసేసాను. ఈ లోపల తడిగా ఉండే కదా చచ్చిపోయినాయి మన రూట్ రాట్ అయిపోయి, మళ్ళీ అలాంటి పరిస్థితి రాకూడదని అలా చేశాను అనమాట. ఇదిగోండి చూసారా, దీంట్లో పెట్టేశాను, 2 చోట్ల పెట్టానండి మొత్తం, అటు ఒకటి ఇటు ఒకటి పెట్టాను. ఇదిగోండి దీంట్లో ఒక కొమ్మ పెట్టానండి, ఇది మన డబల్ కలరు, దీంట్లో ఇందాక పెట్టాను కదా అది ఇక్కడ పెట్టాను అనమాట. ఇలా ఏదైనా ఉంటే గనక ఇలా పెట్టేసుకుని మనకు సాఫ్ట్ ఫంగిసైడ్ ఉంది కదండి, ఆ పొడి డైల్యూట్ చేసేసి వాటర్లో డైల్యూట్ చేసేసి ఆ వాటర్ పోయండి, పోస్తే ఇక మనకి రూట్ రాట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పింక్, థిక్ పింక్ అండి. ఇది కూడా ఒక పక్కనంతా ఖాళీ అయిపోయింది కుండి, మదర్ ప్లాంట్ ఇది కూడా ఇంకో పక్కన అంతా ఉన్నాయన్నమాట. అవన్నీ తీసేసి మధ్యలోకి పెట్టాను నేను. ఇది పెట్టిన ప్లేస్లో ఎండ రావట్లేదండి, దాని గురించి అని చెప్పి ఇది బలంగా తయారవ్వలేదు. అలాగే మొన్న కూడా పెద్దగా పూలు పూయలేదండి. ఆ పూసిన పూలు కూడా చాలా డెలికేట్గా పూసినాయి అనమాట. ఏ చెట్టుకైనా సరే ఎండ తగలాలండి, ఎండ ఉంటేనే ఆ మొక్క బాగా ఆరోగ్యకరంగా ఎదుగుతుందనమాట.
ఇది ఇక్కడ పెట్టేద్దాం. ఈ చెట్లు నాకు బేబీ ప్లాంట్స్ రెండిట్లో ఉన్నాయండి. ఇది ఒకటి తీసేసుకుంటే తీసేస్తే పోతుంది. మధ్యలో పసుపచ్చ గుండు వచ్చి చుట్టూ థిక్ పింక్ వస్తుంది అనమాట, రాణి పింక్. ఆ కలర్ ఫ్లవర్స్ అండి ఇవి. ఒక దాంట్లో ఉంటే సరిపోతుంది కదా, ఖాళీ చేసి వేరేది ఏదైనా పెట్టేస్తాను దాంట్లో. చూసారు కదా, ఇది కూడా ఇలా పెట్టేశానండి. ఇది నేను ఈ వర్క్ స్టార్ట్ చేసి మూడో రోజు అండి. ఈరోజు ఇది పెట్టాను అనమాట. ఇదిగోండి, ఇది ఒకటి ఉంది, ఇంకా మిగిలింది ఇక్కడ పెట్టేసుకుందాం. ఇదండి. మీ మొక్కలు కూడా ఇలాగ ఏదన్నా ఉంటే గనక కుండీలు ఖాళీలు అయిపోతూ ఉండుంటే ఓ పక్కన చక్క తీసి క్రమ పద్ధతిలో పెట్టుకోండి. ఇంకా ఎదగటానికి చాలా టైం ఉంటుంది కాబట్టి చక్కగా బాగా ఎదిగి పూలు పోస్తానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది తడిగానే ఉందండి, కొంచెం వాటరింగ్ చేసుకుందాము. ఫంగిసైడ్ కలిపిన వాటర్ పోసుకుందాము.
ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.